హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సపరేషన్, నో కాంటాక్ట్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, నో కాంటాక్ట్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, తక్కువ మాట్లాడుకుంటున్నా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So first కార్డే contact card వచ్చింది. వాళ్ళు మీకు కాంటాక్ట్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. సో ఇది డివైన్ టైమింగ్లో జరుగుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఓవర్ థింక్ చేస్తున్నారు, కలవాలనిపిస్తుంది, మైండ్లో నుంచి మిమ్మల్ని తీయలేకపోతున్నారు, మీ మధ్య జరిగిన గొడవలు గుర్తొస్తున్నాయి, ఏమన్నా గొడవలు అవుతాయి ఏమో మళ్ళీ కనెక్ట్ అవుతాయి అని ఆలోచన కూడా చేస్తున్నారు. సో ఇంతకుముందు జరిగిన గొడవల గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు, మళ్ళీ అప్రోచ్ అయితే ఏమన్నా గొడవలు అవుతాయి ఏమో అని ఆలోచించి ఉండొచ్చు. ఓవర్ థింక్ అయితే చేస్తున్నారు. కలవాలి, కాంటాక్ట్ చేయాలి, కాంటాక్ట్ అవ్వాలి, లేదా మీ కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, లేదా వాళ్ళైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. వీళ్ళకి స్ట్రాంగ్గా ఉంది రిలేషన్ని కలప కలుపుకోవాలి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీకు ఇంతకు ముందు కొన్ని గొడవలు జరిగి ఉండాలి, మీకు మీ పర్సన్కి మధ్య కొంత ఆర్గ్యుమెంట్స్ కానీ, మిస్అండర్స్టాండింగ్ కానీ, డిస్టర్బెన్స్ కానీ జరిగి ఉండాలి. అంటే మూడో వ్యక్తుల వల్ల గొడవ పడటం కానీ, వేరే విషయాల గురించి మీరు గొడవ పడటం, బాధపడటం ఇలాంటివి. కొంతమందికి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చు. అంటే కొంతమందికి ఎలా అంటే ఇతరుల ఇన్వాల్వ్మెంట్, వేరే వాళ్ళ వల్ల మీరు డిస్టర్బ్ అయిపోవటం, గొడవ పడటం, మీ రిలేషన్లో కొన్ని ఇతరుల ఇన్వాల్వ్మెంట్ అను అనమాట. సో డైరెక్ట్గా వాళ్ళే లేదా ఇండైరెక్ట్గా వాళ్ళ గురించి మీరు గొడవలు పడటం కానీ, ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి మీ రిలేషన్లో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయం వల్ల డిస్టర్బెన్స్ అయితే కనిపిస్తున్నాయి రిలేషన్లో. కొన్నిసార్లు మీ పర్సన్ కూడా మిమ్మల్ని హర్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మూడో వ్యక్తులు అంటే కొన్ని కొన్నిసార్లు మీకు మీకు మీ పర్సన్ ప్రయారిటీ ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టి కూడా ఉండుండొచ్చు.
సో ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు. మ్యా మ్యారీడ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా బాధ పెట్టారు. అంటే నేను కమిట్మెంట్ ఇవ్వలేను, ఇంట్లో ఒప్పుకోరు, ఇలా ఇలా ఫ్యామిలీ మాట నేను కాదనలేను, మనీ గురించి కానీ ఫ్యామిలీ క్యాస్ట్ గురించి కానీ రీజన్ చెప్పుండొచ్చు వాళ్ళు. ఇంకొంతమంది ఏంటంటే మ్యారీడ్ వాళ్ళు కూడా మూడో వ్యక్తుల వల్ల ఫ్యామిలీ కానీ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా కానీ మూడో వ్యక్తుల గురించి గొడవ పడటం, అనుమానాలు లాంటివి కనిపిస్తున్నాయి. అంటే ఎవరో ఈ వల్ల ఇన్వాల్వ్మెంట్, మీరు గొడవలు పడుతూ జరుగు జరుగుతుంది. బాధ పెట్టడం, మీ పర్సన్ బాధ పెట్టి ఉండొచ్చు. మీరు మాత్రం మూడో వ్యక్తుల విషయంలోనే మీరు గొడవ పడ్డారండి. వేరే వాళ్ళ గురించి మీరు గొడవ పడ్డట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. మూడో విషయాలు కానీ మూడో వ్యక్తులు కానీ. బాగున్న రిలేషన్ సడన్గా బ్రేక్ అయింది, కానీ రిలేషన్ని మాత్రం వదులుకోవాలనేది లేదు, గివప్ చేయాలనుకోవట్లేదు. రిలేషన్ ఇప్పటికీ కూడా మీ పర్సన్ వదులుకోవాలి అని అనుకోవట్లేదు. మీ రిలేషన్ని ఇంకా మీ పర్సన్ టైట్గా హోల్డ్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్ మీతో ఉంటేనే హ్యాపీ అనిపిస్తుంది. సో మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి, గొడవలు అయ్యి ఉండొచ్చు, మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా స్టిల్ ఈ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ కావాలి అనుకుంటున్నారు. అంటే మీ రిలేషన్లో మీ రిలేషన్లో ఏదో వాళ్ళకి హ్యాపీనెస్ ఉంది. సో అందుకే వాళ్ళు మీ రిలేషన్ని వద్దు అని అయితే అనుకోవట్లేదు. కొంత కన్ఫ్యూజన్స్ ఉంది, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి అనే కన్ఫ్యూజన్ ఉంది, మిస్ అవుతున్నారు. ఫైనల్గా ఈ పర్సన్ మీ వైపే వస్తున్నారనమాట. అంటే ఈ పర్సన్కి వే ఏంటంటే వదులుకోవాలనే ఎనర్జీ నాకు ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే ఈ కార్డ్ వచ్చింది అంటే డెఫినెట్లీ ఈ పర్సన్ వదులుకోవడానికి రెడీగా లేరు. మళ్ళీ మీ వైపు ఇష్టం కలుగుతుంది. ఇంతవరకు మిమ్మల్ని ఈ పర్సన్ కొంచెం టైం ఇవ్వకుండా కానీ బాధ పెట్టుంటే ఈ పర్సన్ మీకు మీ అంటే మీరు గొడవ పడి మీకు మీకు టైం ఇవ్వకుండా ఉండడం కానీ, మీకు కాల్ చేయకపోవడం కానీ, ఇలాంటివి ఏదన్నా సరే ఈ పర్సన్ ఇక్కడ నుంచి మీకు ఫేవర్గా ఆలోచించే ఛాన్సెస్ ఉంటుంది. అంటే మీ వైపు ఆలోచి ఆలోచించే ఛాన్సెస్ ఉంటాయి. మీ వైపు ఈ పర్సన్ ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల ఈ పర్సన్ మీ మీ వైపు ఆలోచించకపోతే కనుక ఇక మీదట కొంచెం మీ గురించి ఆలోచిస్తారు. కొంచెం కాదు చాలానే ఆలోచిస్తారు. మీ వైపు ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే మీతో దూరంగా ఉంటే కొంచెం భారంగా అనిపించడం, బాధగా అనిపించడం లాంటివి కూడా అవుతుంది. అందుకే రిలేషన్ని మాత్రం వాళ్ళు వదలట్లేదండి. రిలేషన్లో మీ ఇద్దరి మధ్య గొడవలున్నా, మిస్అండర్స్టాండింగ్ ఉన్నా ఈ పర్సన్ రిలేషన్ని మాత్రం వదలాలనుకోవట్లేదు. స్టిల్ ఇంకా రిలేషన్లో ఎందుకుంటున్నారు అంటే వాళ్ళు మీ రిలేషన్ని వదలలేకపోతున్నారు. వదలాలా వద్దా అనుకుంటున్నారు కానీ వదలలేకపోతున్నారు. స్టిల్ రిలేషన్ని ఇంకా ఉంచుకోవాలి. ప్రాబ్లం ఒకవేళ వచ్చినా మీ వల్ల వాళ్ళు బాధపడ్డా, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినా స్టిల్ ఏంటంటే ఈ పర్సన్కి రిలేషన్ కావాలి, వదులుకోవాలనుకోవట్లేదు కానీ కలిసి ఉండాలని అనుకుంటున్నారు ఈ పర్సన్ కూడా. కాకపోతే కొన్ని మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి ఇద్దరి మధ్య. కానీ మిస్అండర్స్టాండింగ్లు ఉన్నంత మాత్రాన ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయాలి అని అయితే లేదు.
సో ఈ పర్సన్ దూరం పెడితే కనుక మళ్ళీ ఈ పర్సన్కి మీతో కలిసే ఉద్దేశం ఉంది, మళ్ళీ మీ వైపు ఆలోచిస్తున్నారు. కానీ స్టెప్ వేయాలంటే ఈ పర్సన్ కొంచెం ఆలోచించే ఆలోచిస్తున్నారు, కన్ఫ్యూజన్లో పడ్డారు. కానీ మీ వైపు రావాలని ఉంది వాళ్ళకి. కానీ వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు జరిగిన గొడవలు కానీ, ఇంతకుముందు జరిగిన ప్రాబ్లం ఏదైతే ఉందో దాని గురించి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, ఆల్రెడీ ప్రాబ్లం జరుగుంటే ఆ ప్రాబ్లం గురించి ఆలోచిస్తున్నారు. మీ సైడ్ రావాలంటే వస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనన్న భయం కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు. మ్యారీడ్ వాళ్ళైనా సరే, సో మళ్ళీ థర్డ్ పార్టీ అయినా లవర్స్ అయినా ఈ పర్సన్కి రావాలనిపిస్తుంది. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ పర్సన్కి మీ వైపు ఉండాలనిపిస్తుంది, కొన్ని భయాలు ఉన్నాయి ఈ పర్సన్కి ఏమన్నా అవుతుందేమో, మీ సైడ్ వస్తే ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేయాలేమో, ఇలాంటివి ఉన్నాయి అన్నమాట. అందుకే ఈ పర్సన్ ఏంటంటే కొంచెం కేర్ఫుల్గా ఉంటారనమాట. స్టెప్ తీసుకునే విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉంటారు. కొంచెం ఓవర్ థింక్ కూడా చేసే పర్సన్, కొంచెం ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు, ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ కొంతమందికి ఫీమేల్ కూడా అయ్యుండొచ్చు, మీ పర్సన్ ఎవరో ఫీమేల్ కంట్రోల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే మీరే మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేసే ఛాన్స్, అంటే మీ పర్సనే మిమ్మల్ని వద్దు ఇంక నాతో మాట్లాడుకు ఇలా చెప్పే ఛాన్సులు ఉన్నాయి. కొంతమందికి మీరు అప్పుడప్పుడు వాళ్ళకి వార్నింగ్లు ఇస్తూ ఉంటారు, అంటే కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే లేదు అని చెప్పి కొంతమంది మీరు ఫైర్ అవుతారు. అంటే వాళ్ళు కరెక్ట్గా లేనప్పుడు, మీరు కరెక్ట్గా టైం ఇవ్వలేనప్పుడు మీరేంటంటే ఒక్కోసారి మీరు ఫైర్ అవుతూ ఉంటారు అనమాట. కొన్ని ఇప్పుడు కొన్నిసార్లు ఏంటంటే మీరే మీరు ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే లేదని మీరు కట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు వాళ్ళు కట్ చేస్తారు. అంటే ఇలా ఉంటే ఏంటంటే వాళ్ళు ఏంటంటే మాట్లాడొద్దని కానీ కో అంటే ఇలా వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మాట్లాడొద్దు, ఈ రిలేషన్ వద్దు అని చెప్పే ఛాన్సెస్లు కూడా ఉన్నాయి. కొన్ని హద్దులు వాళ్ళైనా పెట్టుండాలి, కొన్ని కండిషన్స్ వాళ్ళైనా పెట్టుండాలి. నేనే కాల్ చేస్తాను, నువ్వు చేయకు, లేదా అసలు కోపంలో ఉన్నప్పుడు ఎప్పుడు చేయకు, నువ్వు నాకు అవసరం లేదు, ఇలాంటివి కొన్ని వాళ్ళు చెప్పే ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని కొన్ని మీరే పెట్టే ఛాన్సెస్ హద్దులు ఉంటాయి అనమాట. అంటే కొంతమంది మీ సైడ్ నుంచి వద్దు అనే ఛాన్స్ ఉంటుంది, కొంతమందికి వాళ్ళ సైడ్ నుంచి వద్దు అనే ఛాన్స్ ఉంటుంది. ఇది ఎప్పుడు ఉంటుంది అంటే ఎక్కువగా కోపము, ఆర్గ్యుమెంట్లు, ఇద్దరి మధ్య కొంచెం మిస్అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది అనమాట. కానీ ఫైనల్గా ఏంటంటే అప్పుడప్పుడు మీ ఇద్దరి మధ్య డౌట్లున్నా, గొడవలున్నా, మిస్అండర్స్టాండింగ్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మీరు మాట్లాడుకొని మళ్ళీ ఒకటవుతున్నారు. సో ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నా కానీ ఫ్యూచర్లో ఏమవుతుందంటే మళ్ళీ మీరు మాట్లాడుకుంటారు, మాట్లాడుకొని ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని సో మీ పర్సన్ మీతో మాట్లాడడానికి వస్తారండి, మీకు క్లియర్ చేస్తారు, మీకు వాళ్ళ మీద ఉన్న డౌట్ని ఈ పర్సన్ మాట్లాడి క్లియర్ చేస్తారు. మీ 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 పర్సన్కి ఒకవేళ మీరే అవాయిడ్ చేస్తే కనుక వాళ్ళు వచ్చి మీకు క్లియరెన్స్ ఇస్తారు, క్లియర్గా మాట్లాడతారు, మీతో మీతో ఒకటవ్వడానికి చూస్తారు, ఒకటవుతారు. అలాగే వాళ్ళు మిమ్మల్ని దూరం పెడితే కనుక మీరు వాళ్ళకి క్లారిటీ ఇస్తే కనుక ఈ పర్సన్ మళ్ళీ కన్విన్స్ అవుతారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతుంటే కనుక మీరు ఏదైనా వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి, మాట్లాడాలి, ఒకసారి వాళ్ళని బెతంలాడి ఒప్పించుకోవాలని మీరు ట్రై చేస్తుంటే కనుక మీరు మాట్లాడటం వల్ల వాళ్ళు ఒప్పుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీ మాటలకి వాళ్ళు కన్విన్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, కానీ మనసులో మాత్రం కలవాలనే ఆలోచన, ఇష్టం ఇంకా ఉంది. సో వాళ్ళు ఈ రిలేషన్ని పర్మనెంట్గా వదిలేసుకునే ఉద్దేశంలో లేరు. సో వాళ్ళు దూరం పెడితే కనుక మళ్ళీ మీ మాటలకి, అంటే మీ మీరు స్వచ్ఛంగా మాట్లాడండి, క్లారిటీ ఇవ్వండి వాళ్ళకి. సో మీరు కరెక్ట్గా మాట్లాడితే కనుక వాళ్ళు మీ మాటలకి కన్విన్స్ అయిపోయి ఒకటవుతారు. సో నెమ్మదిగా మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. డెఫినెట్లీ మీ మధ్య కమ్యూనికేషన్ జరుగుతాయండి. వాళ్ళైనా వచ్చి మాట్లాడతారు, లేదా మీరైనా వెళ్ళి మాట్లాడతారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే ఆపుతుందో సో ఆ ప్రాబ్లం గురించి మీరు మాట్లాడుకొని డెఫినెట్లీ మళ్ళీ మీరు కలిసే ఛాన్సెస్, హై ఛాన్సెస్ ఉన్నాయి. సో మిమ్మల్ని విడగొడుతున్న ఒక ప్రాబ్లం గురించి మీరు మాట్లాడుకునే ఛాన్స్ ఉంది. డివైన్ టైమింగ్లో మాట్లాడుకుంటారు. ఓకేనా? సో ఇది general reading and personal reading అన్నా, సో పర్సనల్ రీడింగ్ కావాలని తీసుకోవచ్చు. సో ఫైనల్లీ మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుందండి. ఈ డిసెంబర్ నవంబర్ ఎండింగ్లోపు కానీ డిసెంబర్ ఎండింగ్లోపు కానీ మీ పర్సన్ నుంచి మీకు కాల్, మెసేజ్, బ్లాకులు ఉంటే అన్బ్లాకులు జరుగుతాయి. ఓకేనా? సో కమ్యూనికేషన్ రియల్ మీట్ కానీ ఫోన్లో కానీ కమ్యూనికేషన్ క్లారిటీగా మాట్లాడుకోవటం అనేది జరుగుతుంది. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ సారీ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీరేమనుకుంటున్నారు? మీరు ప్రేమతోనే ఉన్నారు. మీ పర్సన్ని స్పై చేస్తున్నారండి. ఆన్లైన్లో వాళ్ళ వాట్సాప్ డీపీలు చూడటం, ట్రూ కాలర్ కానీ నెంబర్ చెక్ చేయడం కానీ, మీరు కూడా బ్లాకు అన్బ్లాక్ చేస్తుండడం కానీ ఇలాంటివి చేసే ఛాన్సులు ఉన్నాయి. ఎక్కడైనా బయట కనపడితే వాళ్ళు కనపడతారేమోనని చూడటం, లేదా వాళ్ళు కనపడితే వాళ్ళని చూస్తూ ఉండడం, వాళ్ళ వాళ్ళు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు వాళ్ళని గమనించడం, మీరు మీ పర్సన్ని చూడటం, మీ పర్సన్ మిమ్మల్ని చూడటం లాంటివి కూడా జరగవచ్చు. కొంతమంది రియల్గా చూసుకున్నారు, కొంతమంది ఆన్లైన్లో చెక్ చేసుకుంటున్నారు అనమాట. ఆన్లైన్లో చెక్ చెక్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసుకుంటున్నారు. మీరు సైలెంట్గా ఉండొచ్చు, కానీ మీకు కంటిన్యూ చేయాలనే ఉద్దేశం కనిపిస్తుందండి ఇక్కడ. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీద మీకు ప్రేమ ఉంది, ఎమోషనల్ ఉంది, కానీ ఇక్కడ కొంతమంది మీ పర్సన్ని మీరు చీటర్ అనుకుంటున్నారు. అంటే చీటింగ్ ఏమైనా చేస్తున్నారేమో నన్ను అని మీకు అనుమానంగా ఉంది. అంటే నేను ప్రేమించే ఒక పర్సన్కి ఆ పర్సన్ నా నుంచి ఏమన్నా దాచిపెడుతున్నారా, ఏమన్నా వాళ్ళకి అదర్ రిలేషన్స్ ఉన్నాయా, లేకపోతే వాళ్ళు అసలు నన్ను చీట్ చేస్తున్నారా, వీళ్ళకి ప్రేమ ఉందా, నన్ను మోసం చేస్తున్నారేమో, అవాయిడ్ చేస్తున్నారేమో, ఇలాంటి ఒక ఆలోచనలు అనేవి మీకు ఉండుండొచ్చు. ఫైనల్గా ఏంటంటే ఇక్కడ కొంతమంది మ్యారీడ్ అన్మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారన్నమాట. అంటే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయ్యే రిలేషన్స్ కూడా ఉండుండొచ్చు. ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. సో ఫైనల్గా ఏంటి అంటే మీరు కూడా కాంటాక్ట్ కోసం చూస్తున్నారండి, లేదా వాళ్ళు కనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు, లేదా వాళ్ళ కాల్ కోసం చూస్తున్నారు. కొంతమంది మీరే కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, కొంతమంది వాళ్ళు కాంటాక్ట్ అయితే చూ కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో ఫైనల్గా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో మీ రిలేషన్లో ఎమోషనల్ అటాచ్మెంట్ పోలేదండి, మీరిద్దరు చాలా ఎమోషనల్ పార్ట్నర్స్. కొన్నిసార్లు రొమాంటిక్ పార్ట్నర్స్ అని వస్తుంది కొన్ని వీడియోలో. ఈ వీడియోలో మాత్రం మీరు చాలా ఎమోషనల్గా, అంటే మీరు ఒకరి మీద ఒకరికి సేమ్ అటాచ్మెంట్ ఉంది, ఒకరికొకరికి ఎమోషనల్ పార్ట్నర్స్ అనమాట. అంటే మీరు మీ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, మీ పర్సన్ మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. కాబట్టి మీరు ఏంటంటే ఎమోషనల్ పార్ట్నర్స్. మీకు ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది, మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉంది, మీ పర్సన్ మీకు మీ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది. సో ఒకరికొకరికి ప్రేమ ఉండడం వల్ల మీరు మీ మీద ఒకవేళ మీ మధ్య ఒకవేళ గ్యాప్ వచ్చినా, దూరం వచ్చినా, మీ మధ్య మిస్అండర్స్టాండింగ్ వచ్చినా మళ్ళీ కనెక్ట్ అవుతారు. సో మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమే మళ్ళీ మిమ్మల్ని కలుపుతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. Very beautiful reading. ఆ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. సో మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయండి. మీ మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. ఓకేనా? సో ఇప్పుడైతే కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టి క్లైమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Me friends ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ మన వీడియోస్ మోటివేషన్ అండ్ హెల్పింగ్గా ఉంటాయి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి అట్లా షేర్ చేయండి. ఓకేనా? అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.